వెల్కమ్ టు ఎన్వీటీవీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ న్యూస్ ఛానల్ సత్యసాయి జిల్లా కదరి నియోజకవర్గం తణుకలు మండలం కొక్కంటి క్రాస్ లో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి చేరుస్తూ సైకిల్ గుర్తుకే మీ ఓటు వేయాలి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి అని ఇంటింటికి ప్రతి మహిళకు ప్రతి అన్న తమ్మునికి సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ భారీగా ప్రచారంలో దూసుకెళ్ళిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో కన్వీనర్ రెడ్డి శేఖర్ రెడ్డి మాజీ కన్వీనర్ నాయుడు జిల్లా టీడీపీ బిసిస్ఎల్ ఉపాధ్యక్షుడు సోంపాలెం నాగభూషణ్ సీనియర్ నాయకులు ఈశ్వర్రెడ్డి రాజారెడ్డి విద్యుత్ శేఖర్ రెడ్డి క్లస్టర్ ఇన్ఛార్జ్ పిజి మల్లికార్జున సర్పంచ్ బుగేడా చంద్ర మాజీ సర్పంచ్ గోవిందు మల్లెపూల రవి మండల ప్రధాన కార్యదర్శి నాగేంద్ర ప్రసాద్ రెడ్డి తెలుగు యువత అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ సర్పంచ్ తది తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు ఇవ్వడం జరుగుతా ఉంది మరి ఇంతకన్నా పథకాలు ఏం కావాలా అది చంద్రబాబు నాయుడు విజయన్ చంద్రబాబు నాయుడు చేసి చూపిస్తాడు నమ్మినాడంటే ప్రజల మీద నమ్మకం పెట్టాడంటే అది కచ్చితంగా చేసి ఎందుకంటే సంపద సృష్టించేది చంద్రబాబు నాయుడు బాగా తెలుసు ఎందుకంటే మహా మేధావి ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ సీఎం కూడా లేదు చంద్రబాబు నాయుడు మేధావి సంపద సృష్టిస్తాడు మనకు పెడతారు మీరు కూడా ఆ నమ్మకాన్ని హోమ్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు రూపంలో పదమూడో తారీఖు సైకిల్ గురించి మీద వేసి కందుకుంట వెంకటప్రసాద్ అధిక మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి

જયેશ નાયક અંદકશ નાયકત્વેશ ચંદ્રબાબુ નાયક પવન કલ્યાણ નાયકા